చాలామందికి అందం కావాలి, మొటిమలు కావాలి, అలాగే బరువు పెరిగిపోతూ ఉంటారు. వారికి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోగలిగిన వారు ఉంటారు, కొంతమంది ఉండరు. వారి కోసం మేము ప్రత్యేకమైన ఆయుర్వేదిక్ మందులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ముఖంలో నల్లదనం, ఒంటి శరీరంలో నల్లటి మచ్చలు, అలాగే కాళ్ళలో నల్లబడిపోవడం, కళ్ళు మసక మసకగా కనిపించటం, ఇట్లాంటి సమస్యలు ఉన్న వారికి ప్రత్యేకమైన థెరపీలు చేయబడుతుంది. అలాగే ఆయుర్వేదిక్ మందులు అందివ్వబడుతుంది. మీ ఇంటికి వచ్చి వైద్యం కూడా చేయబడుతుంది. ఈ థెరపీస్ వచ్చేసరికి మీరు సంప్రదించి మీకు ఏ విధమైన ట్రీట్మెంట్ కావాలన్నా చేయగలుగుతాము. తల వెంట్రుకలు కానీ, డాండ్రఫ్ కానీ వాటికి కూడా ప్రత్యేకమైన మందులు ఆయుర్వేదిక్లో, అలోపతిలో, హోమియోలో, న్యాచురోపతిలో కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు డైట్ కంట్రోలు, డైట్ లావు పెరగకుండా ఉండడానికి మీకు ఒకవేళ హెరిడిటరీ ఉన్న, మీ కుటుంబ సభ్యుల్లో నాన్న అమ్మగారు లావుగా ఉన్న వాటిని కూడా సరిచేసి, వాటి వల్ల కూడా వచ్చే లావును సరిచేసి మీకు శరీరాన్ని మంచి మార్గంలో పెట్టడం అయితే జరుగుతుంది. మీరు ఇది కరెక్ట్గా సరిచేసుకుంటే, మీరు మమ్మల్ని సంప్రదిస్తే మీకు ఆన్లైన్లో మేము మొత్తం వివరాలన్నీ అందిస్తాము. మీ సమస్యకి పరిష్కారం చూపుతాము. మీకు మెడిసిన్ పోస్ట్ ద్వారా పంపించడం జరుగుతుంది. లేదు స్వయంగా వస్తే, స్వయంగా వచ్చినా కూడా మెడిసిన్ మాత్రం మీకు పోస్టల్ ద్వారానే వస్తుంది. ఎందుకంటే ఈ మెడిసిన్స్ మీ తాలూకా అవసరాన్ని బట్టి తయారు చేసి దానికి కొంత సమయం పడుతుంది కాబట్టి దాన్ని పంపిస్తాము. మాకు మ్యాక్సిమం ఓన్లీ రిపోర్ట్స్ తప్ప, ఎక్స్రే కాళ్ళు ఇరిగిపోయిన గట్రా అయితే ఎక్స్రేలు తప్ప స్కానింగ్లు అవన్నీ మీద పెద్దగా ఆధారపడం. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ వైద్యం. వైద్యంలో ఎటువంటి తేడా ఉండదు. మీకు ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మేము నూటికి థౌజండ్ పర్సెంట్ మీకు నడిపించడానికి మేము ముందుకు వస్తాం. ప్రతి మెడిసిన్ ఆయుర్వేదిక్తో మంచి నాణ్యమైన వాడి వాడి పంపిస్తాం. తక్కువ ఖర్చులోనే ఏదైనా మాది వైద్యంలో మాత్రం మూడు నెలలు, ఆరు నెలలు, తొమ్మిది నెలలు, సంవత్సరం ఇలా పాటు వాడవలసిన అవసరం అయితే ఉంటుంది.
వెన్నెముక నొప్పి కానీ, లేకపోతే వేళ్ళు నొప్పులు కానీ, కాళ్ళు పాద అరికాళ్ళు మంటలు కానీ ఇలాంటివి ఉంటే ఒక మూడు నెలల పాటు వైద్యం చేసుకోవాల్సి ఉంటుంది. మీరందరూ ప్రతిదానికి ఇది ఇంట్రెస్ట్ చూపితే మనం ఖచ్చితంగా ఈ వైద్యాన్ని సేవలు అందించగలుగుతాము. సో మీరు ఆన్లైన్లో కాంటాక్ట్ చేస్తే మీకు ఇదో అందరూ అదే మీకు ట్రీట్మెంట్ జరుగుతుంది. మీరు ఆన్లైన్ కాకుండా స్వయంగా సంప్రదించాలంటే మేము సమయం మీకు అపాయింట్మెంట్ టైం ఇస్తాము. ఆ టైంలో మీరు వచ్చి కలవడానికి అవకాశం ఉంటుంది. సో మీ మీ తాలూకా దీన్ని బట్టి మమ్మల్ని సంప్రదించగలుగుతారని కోరుకుంటూ, మీకు ఏదైనా ప్రాబ్లం, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా చెప్తే దానికి తగిన ఇబ్బంది కూడా క్లియర్ చేస్తాము. పేదవారైతే పేదవారికి సమయ సమయంగా మనం వర్తించేస్తాము. అలాగే ఆపరేషన్లు ఏమైనా చేయాలంటే ఆరోగ్యశ్రీ వైద్యంలో కానీ, ఆయుష్మాన్ భవ వైద్యంలోనే కానీ, తగు హాస్పిటల్లో ఎక్కడైనా ఇండియాలో ఏ హాస్పిటల్లోనైనా చేర్పించి మీకు వైద్య సేవలు వీలైనంత వరకు డిస్కౌంట్ ద్వారా ఇప్పించడానికి మేము కృషి చేసి మీకు సహకరించడానికి మీ సేవ చేసే అదృష్టాన్ని కల్పించమని కోరుకుంటాము. కాకపోతే వైద్య వృత్తిలో కొన్ని తప్పనిసరి. ఆన్లైన్ కాల్ చేస్తే థౌజండ్ రూపీస్ తీసుకుంటాము. లేదు మీరు పర్సనల్గా వస్తే సెవెన్ ఫిఫ్టీ రూపీస్. కనుక మీ మీకోసం కొంతసేపు వెచ్చించవలసి ఉంటుంది కాబట్టి సో ముందు ఫోన్పే చేసి ఆన్లైన్ కాల్ చేయండి. చేస్తే వెంటనే మనం ముందుకు పోవచ్చు.